ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ 2024 సంవత్సరం మే 1వ తారీఖు నుంచి 2025 మే 14 వరకు వృషభ రాశిలో సాగేటువంటి గురుగ్రహ సంచార ప్రభావం మీ మీద ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన ఫలితాలు మీరు పొందుతారు చూద్దాం. ముందుగా ఈ గ్రహస్థితి గమనించినట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా ఈ మే 1 నుంచి ఉగాది వరకు రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం అతి అనుకూలం. 12వ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూలం కాదు. 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం అనుకూలం. అలాగే 11వ స్థానంలో శని అనుకూలుడు. అయితే మీ గోచారంలో ఈ గురు రాహువులు ఈ మే 1 వరకు అనుకూలత లేకపోవడం మూలంగా కొన్ని వ్యతిరేక ఫలితాలు, శరీర శ్రమ ఇబ్బందులు ఇవన్నీ కూడా. ఇప్పుడు మే 1 గురుడు రెండవ స్థానానికి వెళ్తాడు కాబట్టి ఈ రెండవ స్థానంలో గురుడు వచ్చే ఫలితాలు తోడుగా 11లో ఉన్నటువంటి శనిగ్రహ ఫలితాలు, అలాగే 6లో ఉన్నటువంటి రాహుగ్రహ ఫలితాలు రెండు మీకు తోడవుతాయి. 6వ స్థానంలో కేతుగ్రహ ఫలితాలు రెండు తోడవుతాయి. అందువల్ల అనుకూలమైన కాలం, అన్ని రకాలు కలిసి వచ్చే కాలం. ఈ గురుగ్రహ సంచారం మూలంగా మీకు ఫలితాలు ఏ రకంగా ఉంటాయి చూద్దాం. రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యం చ ధనాగమ ధర్మవ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు. రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు సకల శుభాలు కలుగుతాయి. స్థితిరీత్యా రెండవ స్థానంలో గురుడు యోగకారకుడు. ఈయన రెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు మనసుకు ఆనందం కలుగుతుంది, చేస్తున్న పనిలో తృప్తి ఉంటుంది, శరీర సుఖం ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, పిల్లలతో సంతానంతో అందరితో హ్యాపీగా ఉంటారు, కీర్తి కలుగుతుంది, అంటే మంచి పేరు వస్తుంది, ధనలాభాలు కలుగుతాయి, లాభాలు కలుగుతుంటాయి. రియల్ ఎస్టేట్లో వాళ్ళు చేసే వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అన్ని విషయాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. పెళ్లి కాలంలో పెళ్ళి అవ్వడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, సంతాన వృద్ధి కానీ అన్ని రకాలుగా శుభ ఫలితాలు అన్నీ కలుగుతూ ఉంటాయి. ధర్మకార్యాలు చేయడంలో మంచి ఫలితాలు పొందుతారు, ఆసక్తి ఉంటుంది. అన్ని రకాలు కూడా గురుగ్రహం వల్ల సంపూర్ణ ఫలితాలు, అన్ని శుభ ఫలితాలు కూడా ఈ రెండవ స్థానంలో గురుగ్రహం ఉన్నప్పుడు అన్ని శుభాలు పొందుతారు, కోరికలు తీరుతాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జీవితం సాగుతుంది.
ఈ రెండవ స్థానంలో గురుడు అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు మీకు. కానీ 12లో రాహు అనుకూల ఫలితాలు లేకపోవడం మూలంగా కొన్ని మధ్యలో చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల గురుగ్రహానికి సంబంధించి ప్రత్యేకమైన పరిహార పూజలు ఏమీ అక్కర్లేదు. శని కూడా అనుకూలంగా ఉన్నాడు, కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు. కేవలం రాహుగ్రహ ప్రభావం మాత్రం కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వచ్చిన సంపాదన, డబ్బు సంపాదిస్తున్నప్పుడు కూడా ఆ డబ్బు కొంత వేస్టేజ్ అవ్వడం కానీ, ఖర్చులు ఎక్కువైపోవడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. రాహుగ్రహాన్ని పరిహారం చేసుకుంటే గురుడు వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు, గురుడు వల్ల వచ్చే ఫలితాలు, శుభఫలితాలు ఏవైతే ఉంటాయో అవి ఇంకా పెరుగుతాయి, ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఈ రాహుగ్రహ దోషం పోవడం కోసం దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అని దుర్గా మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే ఈ గురుడు రాశి మారిన తర్వాత గురుగ్రహానికి పూజలు చేసుకోండి. దక్షిణామూర్తిని పూజించడం మూలంగా గురుగ్రహం వచ్చే ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి ఇంకా ద్విగుణీకృతం అవుతాయి, ఎక్కువ అవుతాయి ఫలితాలు, అనుకూల ఫలితాలన్నీ ఉంటాయి, బాగుంటుంది. ఈ 11వ స్థానంలో శని వల్ల వచ్చే ఫలితాలు అంటే 2025 మార్చి 29 వరకు 11లో శని ఉన్నాడు. 2025 మార్చి 29వ తారీఖున ఏలినాడు శని ప్రారంభమవుతుంది. అప్పటిదాకా ఈ గురుడు వల్ల వచ్చే ఫలితాలన్నీ బాగున్నాయి కాబట్టి లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఏదైనా స్థలాలు ఇవ్వకుండా కానీ, ఏదైనా బంగారం చేయించుకోవడం, ఏదైనా చేంజెస్ ప్రాపర్టీస్ అటు ఇటు ఏదైనా మాడిఫికేషన్స్ అవి చేయాలనుకున్నారా, పెళ్లి ప్రయత్నాలు ఉన్నాయా, వీటన్నింటి కూడా అనుకూలమైన కాలం, ప్రయత్నం చేయండి, శుభాలు పొందండి. శుభం భూయాత్.